నా ఫ్యామిలీనే నాకు సపోర్ట్ చేయలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మాకైతే Google AdSense వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
కానీ మీ అందరి దయ వల్ల నాకు ఈరోజు Google AdSense నుంచి గూగుల్ పిన్ వచ్చింది.
చూడండి, మా Google AdSense చాలా ఉంది.
నాకు మీరు నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మధు గౌడ్ కిసాన్.
సపోర్ట్ వల్ల ఇక్కడ ఉంది మనకి
నా యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ కనీసం ఒక thanks చెప్పుకుందామన్నా చెప్పుకోలేకపోయినా నేను.
చూడండి ఫ్రెండ్స్.
కనీసం ఎందుకు చెప్పుకోలేకపోయినా అంటే ప్రతి ఒక్కరూ వీడికి ఏం పని లేదు, వీడు వీడియోలు చేస్తాడు, ఏమేమో చేస్తుండు, ఆ వీడియోలు పోస్ట్ చేస్తుండు, ఎందుకు వీనికి అని కనీసం నా ఇంట్లో నా ఫ్యామిలీ సపోర్ట్ చేయలేదు. ఏం పని లేదు నీకు, పొద్దున్న లేస్తే వీడియోస్ వీడియోస్ అని, ఎందుకు ఆ వీడియోస్ చేస్తావు, ఏం పని లేదు నీకు అని నా ఫ్యామిలీనే నాకు సపోర్ట్ చేయలేదు. కానీ మీ అందరి దయ వల్ల నాకు ఈరోజు Google AdSense నుంచి గూగుల్ పిన్ వచ్చింది. నాకు మీరు నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎందుకంటే ఈరోజు మీ అందరి సపోర్ట్ వల్ల నాకు Google AdSense నుంచి Google AdSense వచ్చింది. మీ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు, దానికి మీకు చాలా చాలా thanks friends. నా యూట్యూబ్ ఫ్యామిలీకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీకు నా యూట్యూబ్ ఫ్యామిలీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెడితే దాని గురించి ఏ ఇన్ఫర్మేషన్ అయినా నేను ఇస్తాను. నేను 2 సంవత్సరాల నుంచి కష్టపడి ఈరోజు నాకు Google AdSense వచ్చింది. మీరు కామెంట్లో అడగండి, లాంగ్ వీడియో కానీ షార్ట్ వీడియో కానీ ఏ వీడియోలో అయినా కామెంట్ చేయండి. మీకు నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసిన కానించి మానిటైజేషన్ అయ్యి తర్వాతకి మన బ్యాంకు అకౌంటు లింక్ చేసే వరకు, మీ అకౌంట్లో డబ్బులు పడే వరకు ఏ ప్రాబ్లం ఉన్నా నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా నేను గ్యారంటీగా నిజమే చెప్తాను, అబద్ధమైతే చెప్పను. ఎందుకంటే మన అబద్ధం చెప్పడం అవసరం లేదు నాకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.